జై శ్రీరామ్ అందరికీ. మీరు చూడండి, ప్రింట్ హౌస్ ఇది. ప్రింట్ హౌస్లో ఈ మెట్లు ఈ విధంగా పెట్టుకోవచ్చు. ప్లేస్ కొంచెం మిగిలిపోతుంది మీకు. ఇదంతా పైకి మెట్లు. ఇది ప్రింట్ హౌస్. నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టు. ఇది PVC ceiling, water damage కాకుండా ఇది చాలా బాగుంటుంది. ఈ ఇట్లా ఉంటే పీవీసీ. ఇది 2 రోజులలో మేము ఫినిషింగ్ చేసినాం. ఆల్రెడీ ఒకటి అప్లోడ్ చేసినాం వీడియో. పేపర్ అంతా అయిపోయినాక ఈ విధంగా వస్తుంది చూడు ఫినిషింగ్. ఇది బెడ్రూమ్. ఒకటి అప్లోడ్ చేసినాం, మళ్ళా పేపర్ కొట్టినాక చూపిస్తే మీకు నీట్గా ఉంటుందని. ఇట్లా ఈ విధంగా వస్తుంది. ఇంకా కలర్ వేస్తే ఇక మీకు చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇవన్నీ సెల్ఫ్లు, ఫాల్ సీలింగ్, ఇది సెల్ఫ్లు, బాత్రూమ్. ఇది కిచెన్, హాల్. నెక్స్ట్ వేరే వీడియో వస్తుంది. ఇప్పుడు ఒక లైక్ కొట్టండి అబ్బా మీరు.